Assembly రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎంపీగా మల్కాజ్గిరి నుంచి అనుకుంటాను మేడం యా పోటీ చేశారు, అక్కడ ఓడిపోయారు.
అవును, పోటీ చేశాను.
మరి తర్వాత ఎందుకు మళ్ళీ మీరు పోటీ చేయాలనుకోలేదు?
అంటే పార్టీ ఎందుకు పెట్టానన్నదే అర్థం చేసుకుంటే తర్వాత ఎందుకు వచ్చింది తెలుస్తుంది. నేను ఏనాడు కూడా ఒక పదవి కోసం అని చెప్పని ఎప్పుడు పనిచేయాలి.
ఎస్
ఐఏఎస్లో చేరింది కూడా పదవి కోసం, హోదా కోసం, అధికారం కోసం కాదు. ఆనాడు మీరంతా పుట్టక మునుపు ఎమర్జెన్సీ అని మీ బహుశా మీ తల్లిదండ్రులు కూడా పుట్టుండకపోవచ్చు, చిన్నపిల్లలుగా ఉండొచ్చు వాళ్ళు.
ఎస్
ఎమర్జెన్సీ వచ్చింది డెబ్బై ఐదు డెబ్బై ఏడు మధ్య. అంటే దేశాన్ని ఒక జైలుగా మార్చేశారు. అంటే అప్పుడే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు అయింది స్వతంత్రం వచ్చి. దేశ ప్రజల్లో చాలామందిలో ఏమిటిది మనం అనుకున్న ఫలితాలు రాలేదు, ఇంత గొప్పగా ఆశించాం కదా అన్న బాధ ఉన్నది. నిరుద్యోగం, పేదరికం, అవినీతి, ముఖ్యంగా ఈ మూడు. అప్పుడు ఉద్యమాలు వస్తే రాజకీయ నాయకత్వం ఏం చేయాల్సింది? అవును, ఇరవై ఐదేళ్ళు అనుకునే సాధించలేకపోయినాము, ఎక్కడ పొరపాటు ఉంది, ప్రజలను ఆకట్టుకోవటం ఎట్లాగా, వాళ్ళందరినీ కూడా మరి సంఘటితంగా చేయటం ఎట్లాగా, ఒక మార్గం నడిపించడం ఎట్లాగా, లక్ష్యాలు ప్రతిపాదించడం ఎట్లాగా, మార్పులు చేయడం ఎట్లా ఆలోచించాల్సింది.
yes
అది చేయకుండా మమ్మల్ని సవాల్ చేస్తారా అని చెప్పని దేశాన్ని జైలుగా మార్చేసి స్వేచ్ఛని పూర్తిగా నొక్కేసి మరి ఎమర్జెన్సీ విధించారు.
yes
ఆనాడు నేను విద్యార్థిని, వైద్య కళాశాలలో విద్యార్థిని. చాలా తీవ్రంగా స్పందించిన వాళ్ళని ఒకరిని. వ్యక్తిగతంగా నాకేం కాల, వ్యక్తిగతంగా నా స్వేచ్ఛకి భంగం కలగలేదు, వ్యక్తిగతంగా నాకు ఏవి నన్ను జైల్లో పెట్టలేదు.
yes sir
కానీ ఒక పౌరుడిగా చాలా తీవ్రంగా స్పందించాను. ఇతర దేశాల్లో జరుగుతున్నది మన దేశం, ముఖ్యంగా అమెరికాలో రోజుల్లో వాటర్ గేట్ స్కాండల్ ఉండేది.
ఓకే
అమెరికా రాష్ట్రపతి చాలా చిన్న పొరపాట్లు చేశాడు. మన మన దేశంలో పోలిస్తే అది చాలా తక్కువ, చాలా మామూలు పొరపాటు అది.
ఓకే
దానికి అమెరికా రాష్ట్రపతి అంతటి వాడిని పదవి నుంచి తీసి పారేశారు. ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మన దేశంలో ప్రతిరోజు అంతకు వంద రెట్లు తప్పులు జరుగుతుంటాయి, జవాబుదారితనం లేదు. ఈ తేడా ఒకటి, మన దేశంలో జరుగుతున్న సందర్భం ఒకటి, రెండు నన్ను బాగా కలిచివేసినాయి. ఎమర్జెన్సీలో గట్టిగా గొంతెత్తి వ్యతిరేకించాను, నిర్భయంగా వ్యతిరేకించాను. నేను అనామకుణ్ణి, నాకేమీ మన దేశంలో మీ కులం ఏంటి, నీ తల్లిదండ్రులు ఎవరు, నీకు ఏ సంస్థలో ఉన్నావు అది ఉంటే తప్ప మిమ్మల్ని ఏం చేయాలో అర్థం కాదు వాళ్ళకి.
okay అవును,
నాకు అలాంటివి ఏం లేవు.
ఇండివిజువల్.
కాబట్టి ఒక వైద్య విద్యార్థిగా ఉన్న కుర్రాన్ని, బక్క పీల్చుకోవాలని, గొంతు మాత్రం బలంగా విప్పుతున్నాను.
ఓకే
అందుకని జైల్లో పెట్టడానికి వీళ్ళు అనవసరం అని చెప్పి అనుకుని సర్వేలెన్స్లో పెట్టారు, నిఘా పెట్టారు. నిఘా నాకు అప్పుడు దీని తర్వాత తెలిసింది. ఐఏఎస్ చేరిన తర్వాత అందరికీ కాగితాలు వచ్చినాయి, ముస్సోరి రమ్మన్న అకాడమీకి, నాకేమో రావట్లేదు రావట్లేదు.
ఓకే
మంచి ర్యాంక్ వచ్చింది, వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, నాకు రావట్లేదు. ఏమిటని కొంచెం ఆ రోజుల్లో రైల్వే రిజర్వేషన్ కాబట్టి కలెక్టర్ నన్ను తొక్కి విమానంలో వెళ్ళడం అనే ఆలోచన కూడా నాకు లేదు అసలు.
ఓకే
అందుకని కనుక్కుంటే ఏమిటని చెప్పని నిఘా వేశారు మీ మీద, అందుకని పోలీస్ క్లియరెన్స్ కొంచెం ఆలస్యమైందని చెప్పారు. అప్పుడు తెలిసింది నాకు. ఆ ఎమర్జెన్సీ అయిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటిని ఇప్పటికి కూడా గుర్తుంది నాకు. ఒక అద్భుతమైన విప్లవంలాగా ఈ దేశంలో ఉత్తరాది రాష్ట్రాలు ముఖ్యంగా స్పందించి ఎవ్వరూ ఊహించని రీతిలో అప్పుడు ఆ నియంతృత్వానికి దారితీసిన ప్రధానమంత్రిని కానీ, ఆమె కుమారుణ్ణి కానీ, ఆమె పార్టీని కానీ పూర్తిగా తిరస్కరించారు. మళ్ళీ స్వేచ్ఛ నిలబడింది. మేమంతా కూడా గాంధీ విప్లవం వచ్చిందని చెప్పి నా ఆనందంతో గంతులేసాం. తర్వాత అర్థమైంది, ఆటగాళ్ళు మారారు కానీ ఆట నియమాలు ఏం మారలేదు, స్వేచ్ఛ వచ్చిన మాట వాస్తవం తప్ప ఇంకేం మార్పు రాలేదని. అక్కడి నుంచి ఏం చేయాలి ఈ దేశంలో, మనం అనుకున్న ఫలితాలు ప్రజలకు రావాలి అంటే, ప్రజాస్వామ్యం బాగా పనిచేయాలి అంటే ఏం చేయాలని చెప్పన్నదే నాకు నిరంతరం వేదన. అందుకని ఆ ఆవేదనలో ఉండగా ఎవరో సూచించారు, MBBS డాక్టర్లకి కొత్తగా ఐఏఎస్లో అలౌ చేస్తున్నారు.
ఓకే,
అప్పటిదాకా
యాక్చువల్ అదే ఉంది సార్ నాకు నెక్స్ట్. ఎందుకంటే MBBS అంటేనే అసలు క్షణం తీరిక ఉండదు MBBS విద్యార్థులకి. మామూలుగా మా లెక్క బీటెక్ చదివేటోళ్ళకి ఏంటంటే గ్యాప్ టైం చాలా ఉంటుంది కాబట్టి వీడు అటో ఇటో పోతాడు అని చెప్పేసి జనాలు అంటూ ఉంటారు. నన్ను కూడా చాలామంది అన్నారు. అండ్ it is ఏంటంటే నేను ఎక్కడ చూసినా కూడా ఈ బీటెక్ చదివిన వాళ్ళు కనిపిస్తూ ఉంటారు, సాఫ్ట్వేర్ కాకుండా మిగిలిన వాటిలో ఎక్కువగా. అటువంటిది ఒక MBBS స్టూడెంట్ మీరు ఆ రోజుల్లో డాక్టర్ అంటే ఇంకా చాలా పెద్ద అదే. మరి ఫ్యామిలీ కానీ, ఇంటి నుంచి అమ్మగారు నాన్నగారు కానీ, అటు నుంచి నేను ఐఏఎస్ అని కానీ ఒక వ్యతిరేకత ఏం రాలేదు సార్ ఇంటి నుంచి?
వచ్చింది. అంటే తల్లిదండ్రులు వ్యతిరేకత కాదు కానీ వద్దన్నారు.
ఒక చిన్న భయం ఉంటుంది కదా వాళ్ళ లోపల.
తల్లిదండ్రులు హాయిగా నీవు స్వతంత్రంగా బతకవచ్చు బాబు, మీ కాళ్ళ మీద నిలబడవచ్చు, మంచి విద్య ఉన్న చేతిలోను. అందులో మా కాలేజీ నుంచి ఆ రోజుల్లో అమెరికాకి ఏడాదికి వంద మంది వెళ్ళేవాళ్ళు.
అబ్బా,
ఇప్పటికి కూడా అమెరికాకి బహుశా ప్రపంచంలో largest supply of doctors Guntur medical college నుంచే. ఒక మూడు నాలుగు వేల మంది ఉంటారు గుంటూరు నుంచి వెళ్ళిన వాళ్ళే. అదొక ప్యాత్ ఉంది. నేను ఎప్పుడు ఏనాడు అది అనుకోలే. నాకు అంత ముఖ్యమే. మాకు వరుసకి బాబాయ్గా ఉన్న ఒక ఆయన, బాబు బాగా నీకు ప్రతిభ ఉంది, పైకి వస్తావు, అమెరికా వచ్చే నేను చూసుకుంటానంటే, నేను ఆయనతో మాట్లాడుతూ, బాబాయ్ ఈ దేశంలో విఫలమైతే అప్పుడు వస్తాను అన్నాను. ఆయన హర్ట్ అయ్యాడు. అంటే మేమంతా విఫలమై వెళ్ళామా, ఫెయిల్ అయిపోయి వెళ్ళామా అన్నాడు. అంటే ఫెయిల్యూర్ అంటే నా ఉద్దేశం చేతకాకని కాదు, లక్ష్యం వేరు. నా లక్ష్యం ఈ దేశంలో మౌలికమైన మార్పులు రావాలి, ఈ దేశం బాగుపడాలని చెప్పని.
ఎస్,
అంతేగాని ఒక వృత్తిలో రాణించడం రాణించకపోవడం అలాంటి మాట మాట్లాడట్లేదు నేను. అది ఖచ్చితంగా ఈ దేశంలో ఆ మార్పు కోసం ప్రయత్నం చేయాలి అని చెప్పి అన్నాడు చెప్పాను నేను. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పదిహేడేళ్ళు వయసు నాకు అప్పుడు, పదిహేడేళ్ళు. కాబట్టి విదేశాలకు వెళ్ళాలని ఆలోచన లేదు నాకు. ఎప్పుడైతే ఈ ఎమర్జెన్సీ పోస్ట్ ఎమర్జెన్సీ గందరగోళం వచ్చిందో అప్పుడే డాక్టర్లని అప్పటిదాకా అనుమతించేవాళ్ళు కదా ఐఏఎస్లోకి. ఎందుకో మన దేశంలో అన్ని లైసెన్స్ రాజ్యమే కదా, వాళ్ళ ఇష్టం, దానికి అర్థం పర్థం ఉండక్కర్లా. డాక్టర్లు వస్తే కంపెనీకి పోతుందని చెప్పి రానివాళ్ళ. అప్పుడే అనౌన్స్ చేశారు డాక్టర్లను కూడా అనుమతిస్తున్నామని.
ఓకే,
నాకు ఎవరో చెప్పారు, ఇంత ఆవేదన ఉంది కదా ఐఏఎస్కి వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పాను. నేను వెంటనే ఆ క్షణంలో ఓకే అన్నాను.
ఇమీడియట్గా.
ఆ రకం. అలాగే దానిలో ఉన్నప్పుడు కూడా నేను ఏదో ఉద్యోగంలో ఉన్నాను కాబట్టి రాజులు మించిన రాజభక్తి చూపెట్టడం కానీ వాళ్ళ కాళ్ళు పట్టుకోవటం కానీ లేదు. అలాగే నా అగౌరవపరచడం కూడా లేదు. ఒక అవకాశం వచ్చింది, ప్రజలకు వీలున్నంత మంచి మేలు చేద్దాం, చేతనైన మార్పు చేశాం. బహుశా మిగతా వాళ్ళ కంటే ఎక్కువ చేశాం కాబట్టి ప్రజలు ఎక్కువ ఆదరించారు. కానీ ఏనాడు నాకు అద్భుతం చేశామన్న భావన నాకు కలగల. ఎందుకంటే అల్ప సంతోషులు ప్రజలు. మనం కొద్ది చేస్తే చాలా ఎక్కువ అనుకుంటారు, మిగతా వాళ్ళు మరీ తక్కువ చేస్తున్నారు కాబట్టి.
ఏం చేయట్లేదు కాబట్టి కూడా అనుకోవచ్చు.
చెట్లు అంటే ఆముదం చెట్టే మహావృక్షం. అందుకని అలా ఆముదం చెట్లో ఉన్న వాళ్ళని ఒకడిని. అసలు చెట్లే లేనటువంటి ప్రభుత్వ వ్యవస్థలో ప్రజలు బాగా అపారంగా ప్రేమ చూపెట్టారు. అంతకుమించి నేర్చుకునే అవకాశం వచ్చింది. ఎందుకంటే మనం ఎంత చేస్తామన్న దానికంటే నేర్చుకోవడానికి ప్రభుత్వంలో ఈ స్థాయిలో ఉద్యోగం చాలా గొప్ప అవకాశం. మనకి అసలు ఈ వ్యవస్థ ఏం జరుగుతుంది, ఈ పొలిటికల్ ఎకానమీ ఏమిటి, ఎందుకు అనుకున్న ఫలితాలు రావట్లేదు, ఎక్కడ బాగా చేస్తున్నా ఎక్కడ బాగా చేయట్లేదు, ఎందుకు అన్న విషయం బాగా అర్థమైంది.
ఎస్.
అందుకే బయటకు వచ్చాను నేను.
ఓకే, అది
అలాగే ఆ ఉద్యమంలో ఏ రాజకీయంతో సంబంధం లేకుండా చాలా మార్పులు సాధించిన వాళ్ళలో నేను ఒకడిని. అయితే సాధించిన మార్పులు చా మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా ఎక్కువే, కానీ దేశ అవసరాలతో పోలిస్తే చాలా తక్కువ. నాకు ఆ స్పృహ నూటికి నూరు పాళ్ళు అప్పుడు ఇప్పుడు కూడా ఉంది.
మీ ఓకే,
ఎందుకంటే ఏనాడు కూడా ఏదో చిన్నది చేసి అద్భుతం చేసామని ఇప్పుడు అప్పుడు ఏనాడు లేదు.
ఆ రోజు కూడా అనుకోలేదు, ఇప్పుడంటే ఓకే.
ఎందుకంటే ఒక క్లారిటీ ఉన్నది. ఇప్పుడు ఒక ఆర్కిటెక్ట్కి ఎట్లాగైతే ఓ గొప్ప కట్టడం కట్టాలంటే ఏముంటుందో మీ మనసులో ఊహాచిత్రం ఉంటుంది.
అవును.
ఒక పిల్లలు పడిపోగానే ఒక కాలం రాగానే అంత అయిపోయింది అనుకుంటే ఎట్లా, ఒక దూలం రాగానే అంత అయిపోయింది అనుకుంటే ఎట్లాగా?
ఎస్
నాకు ఆ స్పష్టత ఉంది, ఎక్కడ ఏది కాలము, ఎక్కడ ఏది దూలము, దూలం వచ్చింది, దాని పాత్ర అంటే నాకు చాలా స్పష్టత ఉంది. కాబట్టి మంచి జరిగినా కూడా అది చూసి అద్భుతము. మనకి ఇప్పుడు రోజు పేపర్లో వస్తుంటుంది supreme court land mark judgement అని.
ఎస్
అవన్నీ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ దీపాటి దేశంలో వంద విప్లవాలు రావాలి. చాలా చిన్నదాన్ని గోరంతలు కొండంతలు చేసి అతిశయోక్తులు పలకడం మనకు అలవాటు అయిపోయింది.
అవును.
కాబట్టి దాని పర్స్పెక్టివ్ అంటాం. సమ్యక్ దృక్పథం అన్నాడు బుద్ధుడు. ఆ సమ్యక్ దృక్పథం చాలా అవసరం.
ఎస్
నాకు ఎప్పుడు అది ఉన్నది, నేను ఆ మాట ఖచ్చితంగా చెప్పగలను. అయితే మౌలికమైన మార్పులు ఈ దేశ ప్రజాస్వామ్యంలో ఏ మార్పులు కావాలని చెప్పని నేను ప్రభుత్వం నుంచి బయటకు వచ్చానో ఆ మార్పులకి రాజకీయ వ్యవస్థ సిద్ధంగా కనిపించాల. అప్పుడు నాకేమనిపించిందంటే మీలాంటి యువతరం, కొత్త టెక్నాలజీ వచ్చింది, ఆర్థిక వ్యవస్థ కాస్త పెరుగుతోంది, యువతరం ఉంది, ప్రపంచాన్ని చూస్తున్నాం, పూర్వంలా కాకుండా కొంచెం మనకి ప్రపంచంతో సంపర్కం పెరిగింది.
అవును.
కాబట్టి ఒక పది శాతం మంది ఈ మార్పు కోసం నిలకడగా ఓటేస్తారని నమ్మకం నాకు కలిగింది. ఆ పది శాతం ఓట్లేస్తే చాలు, దానివల్ల సీట్లు రావు మన వ్యవస్థలో. కానీ పది శాతం మంది ఉన్నారంటే వెంటనే పెద్ద పార్టీలన్నీ కదులుతాయి దేశంలో మార్పు కోసం.
ఎస్
అందుకోసం పార్టీని పెట్టడం జరిగింది, పోటీ చేయడం జరిగింది. నాకు అనుభవం వచ్చింది ఏమిటంటే పది శాతం ఓట్లు లేవు. ఇప్పుడు మనకి అనుభవం వచ్చేదాకా మనం ఒక అంచనా వేస్తాం.
అంచనా వేస్తాం. ఎస్,
అనుభవం వచ్చాక అంచనా కాదు, కాదు వాస్తవం చూడాలి.
వాస్తవం కనపడుతుంది.
వాస్తవం కన్సిస్టెంట్గా హైదరాబాద్ నగరంలో ఎనిమిది పది శాతం ఓట్లు వస్తున్నాయి, మిగతా పట్టణాల్లో మూడు నాలుగు శాతం వస్తున్నాయి, గ్రామాల్లో ఒక్క శాతం అర్ధ శాతం వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో, కర్ణాటకలో, తమిళనాడులో, మహారాష్ట్రలో చాలా చోట్ల ఈ ప్రయత్నం జరిగింది.
ఓకే,
కాబట్టి ఇక దానిలో మనకి నిర్వివాదాంశం, మనం ఊరికే ఊహించిన ఊహాలోకంలో ఉంటే లాభం లేదు. కారణం ఏదైనా కూడా అలాంటప్పుడు శక్తి వృధా అవుతుంది.
లేదు.
మీరు చేసే ప్రయత్నం ఫలితాలను ఇవ్వాలి దేశానికి.
అవును.
నాకు మన వాహనం ఏంటనేది ముఖ్యం కానే కాదు, లక్ష్యం, దారి, ఈ రెండు ముఖ్యం.
ఆ దారి వెతుక్కోవాలి, ధర్మబద్ధమైన దారి కావాలి, లక్ష్యాన్ని సాధించాలి. దానికి ఇది వాహనం పనికి రాకపోతే పక్కన పెట్టేద్దాం అంతే. అందుకని చెప్పాను ఇక రెండు వేల పద్నాలుగులో పోటీ నుంచి విరమించుకున్నాను, ఇంకా వద్దామని చెప్పాను.
Okay, yes sir.